నా లాంగ్ హెయిర్ కోసం నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునే నా హెయిర్ ఆయిల్ మీరు కూడా ఒకసారి చూసేయండి. నేను చిన్నప్పటి నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను, ట్రై చేయండి.
హీట్ అయిన తర్వాత ఇప్పుడు దానిలోకి జీడి గింజలు, 3 జీడి గింజలు యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఇట్లా కొంచెం హోల్ చేసి వేయాలి, అప్పుడే మనకు దీంట్లో ఉన్న రసం ఆయిల్లోకి వెళ్తుంది. దాని తర్వాత స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకోండి. జీడి గింజలు వేసాం కదా, దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ అని మెంతులు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా వామ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ 3 యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా బ్లాక్ అయ్యే జీడిగింజల రసం అంతా ఆయిల్లోకి వెళ్ళి ఆయిల్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. సారీ ఫర్ the disturbance, కొంచెం కోల్డ్ ఉంది, దానివల్ల వీడియో మధ్యలో మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంటుంది. దీంట్లో మీరు కావాలంటే ఇంకా కరివేపాకు డ్రై చేసుకొని దాన్ని యాడ్ చేసుకోవచ్చు, మందార పువ్వులను డ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ 3 మాత్రమే యూస్ చేస్తాను. మెంతులు హెయిర్ గ్రోత్ యూజ్ అవుతాయి, జీడి గింజలు ఉండే బ్లాక్నెస్ వలన హెయిర్ కొంచెం షైన్ అవుతుంది బ్లాక్గా. అలాగే వామ, డెలివరీ అయిన వాళ్ళకి వామ కూడా చిన్నపిల్లలకి జలుబు అది చేయకుండా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పటికీ నా హెయిర్ లాంగ్ తమ్నేల్లో చూపించినట్టుగా అదే విధంగా ఉంది, కానీ థిక్నెస్ మాత్రం తగ్గింది. బాగా హెయిర్ ఫాల్ అయిపోయింది డెలివరీస్ అయిన తర్వాత. అందుకే మళ్ళీ నేను ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను, మళ్ళీ యూజ్ చేద్దామని. తప్పకుండా మీరు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని యూజ్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా మన కలర్ కనిపిస్తుంది కదండి, కలర్ ఏ విధంగా చేంజ్ అయిందో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. సో మనం ఇప్పుడు ఈ ఆయిల్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్